ఇవ్వాలి. గ్రామాల్లో పేదలకు మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలి. గ్రామాల్లో మూడు సెంట్లు పేదలకు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలి. ప్రభుత్వ భూమిలో నివసించే వారికి పట్టాలను ఇవ్వాలి. ప్రభుత్వ భూమిలో నివసించే వారికి పట్టాలను ఇవ్వాలి. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా అర్హత కలిగినటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల స్థలం లేని నిరుపేదలందరికీ మరి గత ఈ కూటమి ప్రభుత్వం ఆనాడు మేము అధికారంలోకి వస్తే గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తానని వాగ్దానం చేసి ఉన్నారు. మరి జీవో కూడా తీసుకొచ్చారు, చాలా సంతోషం. మరి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఏ ఒక్కరికి ఇళ్ల స్థలాల్ని మంజూరు చేయకుండా చేయలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చారో ఇచ్చారో ఇచ్చిన హామీని అమలు జరపాలని, ప్రభుత్వ భూమిలో నివసించే పేదలందరికీ పట్టాలు ఇవ్వాలని, మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు నిండినప్పటికీ ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి తప్ప పాలకులు ఈ ప్రభుత్వ భూమిలో నివసించే వారికి పట్టాలు ఇప్పించే విషయంలో ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదు. వారు ఇల్లు కట్ సరైన ఇల్లు కట్టాలన్నా కూడా, మరి హౌసింగ్లో ఇల్లు ఏదైనా నిర్మాణం చేసుకోవాలన్నా కూడా దానికి పట్టాలు ఉన్నాయని అని వారు ప్రశ్నించడం జరుగుతుంది. మరి నా ఈ పాలకులకి ఎన్నికలప్పుడు మేము మీకు పట్టాలు ఇస్తాం, మేము మాకు ఓట్లేసి గెలిపించండి అని ఆనాడు ఓట్ల ఎలక్షన్లప్పుడు గుర్తుకొస్తున్నారు తప్ప అధికారం రాగానే వారి సమస్యను పరిష్కారం చేయించే విషయంలో తాత్సారం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు మరి పేదలకి ఎన్నో ఏళ్ళుగా నివసిస్తున్న పేదలందరికీ పట్టాలను మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.